దేవునికి దగ్గర అయితే దేవుడి బహుమానం పొందుకుంటాం. తర్వాత ఇంకా ఇస్సాకు ఆశీర్వాదకరమైన స్థలము నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆశీర్వదించబడ్డాడు. వాస్తు చూడలేదు. తూర్పు దిక్కునే నేను ఉండాలా, నా ఇంటి తలుపులు తూర్పు దిక్కున ఉండాలా, ఈశాన్యం వలన ఇది ఉండకూడదు అది ఉండకూడదు అంటే దేవుడు అంటాడు, నువ్వే పెద్ద ఈశాన్యంగా ఉన్నావు భూమి మీద అంటాడు. అప్పుడు ఏం చేయాలి మనల్ని? మనమే భూమికి ఈశాన్యంగా ఉన్నామంట. అప్పుడు మనల్ని తీసేస్తాడు దేవుడు పక్కకి. మనము వాస్తు చూడడం, లెక్కలు చూడడం, తర్వాత ఇంకా చెప్పండి పంచాంగం చూడడం, ఇంకా చెప్పండి ముహూర్తాలు చూడడం, ఇంకా చెప్పండి ఎదుర్లు చూడడం. అలాగే మరి ఇస్సాకు బయటికి రాగానే ముహూర్తం పెట్టండి పంతులు గారు, నేను ఏ దిక్కుకి వెళ్ళాలో, ముహూర్తం పెట్టండి పంతులు గారు, నేను ఏ పంటకు ఎప్పుడు పంట కొయ్యాలో అన్నాడా ఇస్సాకు? అన్నాడా? ఏ నాకు ముహూర్తాలతో సంబంధం లేదు, వాస్తుతో సంబంధం లేదు, దిక్కుతో సంబంధం లేదు. నా దిక్కు, నా వాస్తు, నా ముహూర్తం సమస్తము నా దేవుడైన యెహోవాయే నాకు తోడుగా ఉన్నాడు అన్నాడు. స్తోత్రం చెప్పండి. అందు.